ఈ వీడియోలో మీకు ఉత్తర వాయు దిశ, అసలు వాయు దోషము, ఉత్తర వాయు దోషము ఎట్లా ఉంటుందో చూపిస్తాను. ఈ వీడియోలో మీకు ఉత్తర వాయువు, ఇది తూర్పు, పడమట, దక్షిణం, ఉత్తరం. ఇది మొత్తం ఒక ఇల్లు అనుకోండి. ఇది మొత్తం ఇల్లు. ఇంటి చుట్టూ కాంపౌండ్, కాంపౌండ్లో తూర్పు, పడమట, దక్షిణం, ఉత్తరం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువు. మనకేంటి ఉత్తర వాయువు, ఉత్తర వాయువు దోషం అంటున్నాము. ఇది ఉత్తరము, ఇది వాయువు, ఉత్తర వాయువు దోషం. ఈ దోషం అనేది ఎట్లా వస్తుందంటే, ఎట్లా ఉంటే ఉత్తర వాయు దోషం లేదు. ఒక్కొక్కసారి మనకి ఎట్లా స్థలం పెరుగుతుంది, ఇట్లా స్థలం పెరుగుతుంది. ఈ పెరిగిన స్థలాన్ని ఉత్తరం వాయు దోషం అంటాం మనం. ఈ స్థలం ఇట్లా పెరిగితే ఉత్తర వాయు దోషం అంటారు. ఈ స్థలం ఎక్కువ ఉంటే. ఈ స్థలం లేకుండా ఎట్లా ఉంటే ఉత్తర వాయు దోషం కాదు. ఇదొక దోషము. ఇట్లాగే ఉత్తర వాయు దోషంలో మరొకటి ఏంటంటే ఉత్తర వాయువు veedhi potu అంటాం. ఉత్తర వాయువు veedhi potu అంటాం. ఉత్తర వాయు veedhi potu అంటే మనకి ఎట్లా బజారులు ఉంటాయి, బజార్ రోడ్డు అంటాం మనం. ఎట్లా బజార్లు ఉంటాయి, ఎట్లా ఈ విధంగా బజార్లు ఉన్నప్పుడు, ఎట్లా బజారు ఉన్నప్పుడు ఇది కూడా ప్రమాదకరమే. ఉత్తర వాయు దోషం, ఉత్తర వాయు veedhi potu అంటాము. ఈ veedhi potu కూడా ప్రమాదమే. ఇంకొకటి, ఉత్తర వాయు స్థలం పెరిగినా దోషమే. ఉత్తర వాయువున veedhi potu అంటే ఒక బజార్ లాంటివి ఉన్నా కానీ అదొక ప్రాబ్లమే. ఇంకోటి వచ్చేలకి ఉత్తరాన, పూర్తి ఉత్తరాన ఇక్కడ గొయ్యి తీస్తారు. గొయ్యి అది బాత్రూమ్కి కానీ ఇంకో దానికి కానీ సెప్టిక్ ట్యాంక్ కానీ, కొంతమంది ఈ మధ్య వాటర్ కూడా తీస్తున్నారు. వాటర్ కూడా ఇక్కడ పెట్టేసుకుంటున్నారు. దీనికి కానీ ఇది కూడా ఉండకూడదు. ఇది ఒకటి. స్థలము ఒకటి, వీధి పోటు ఒకటి, గొయ్యి ఒకటి. ఇంకోటి వచ్చేసరికి ఇక్కడ ఖాళీ స్థలం ఉందని చెప్పి ఈ మధ్య ఎట్లా వచ్చేసి ఒక ఉపగృహం ఏర్పాటు చేసుకుంటున్నారు. ఉపగృహం ఏర్పాటు చేసుకుంటున్నారు. ఏది ఇంటి కానిచ్చి, ఇంటి కానిచ్చి ఉపగ్రహం ఏర్పాటు చేసుకుంటున్నారు. ఇది వచ్చేసరికి ఈ వంటగదికి కానీ లేదా బాత్రూమ్స్కి కానీ వాడుతున్నారు. ఎట్లా ఇంటి కానిచ్చి ఈ విధంగా కడితే అది కూడా దోషం కిందనే పరిగణించొస్తారు. ఇది ఒకటి. ఇంకొకటి వచ్చేసరికి ఇక్కడ గేటు పెడుతున్నారు ఈ మధ్య. ఇటు ఉంది బజారు ఉందని చెప్పేసి ఇక్కడ ఒక గేటు గేటు పెడుతున్నారు. ఒక డోరు డోరు పెడుతున్నారు. డోరు పెట్టి నడుస్తున్నారు. ఏడా మటుకి ఎట్టి పరిస్థితుల్లో నడక అనేది ఉండకూడదు ఈ దిశలో. ఇది ఒకటి.
మొత్తము ఐదు దోషాలు వస్తాయి. ఉత్తర వాయువులో దోషాలు అనేవి ఐదు రకాలుగా వస్తాయి. ఒకటి, స్థలం పెరిగినా కానీ ఉత్తర వాయు దోషం అంటాము. రెండు, ఉత్తరం నుంచి బజారుండి ఆ బజార్ నుంచి వచ్చేది ఉత్తర వాయువు దోషంగానే పరిగణిస్తాము. మూడోది వచ్చేసరికి బాయి, ఒక బాయి లాంటిది కానీ భూమిలో సంపు లాంటిది కానీ నిర్మించకూడదు. నాలుగు, ఈ వాయువున ఉత్తర వాయువున ఎటువంటి షెడ్డు కానీ కట్టుబడి కానీ ఇంటి కానిచ్చి వేసి మూత వేయకూడదు. ఐదు, డోరు పెట్టకూడదు, ఉత్తర వాయు డోరు పెట్టకూడదు. ఇవి చాలా ప్రమాదకరమైనవి ఈ దోషాలు. ఈ దోషాలు ఉండటం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఎట్లా ఉంటాయంటే, ఈ ఉత్తర వాయు దోషం ఉంటే ముఖ్యంగా ఆ ఇంట్లో ఉండే వారికి మైండ్ మీద చాలా ప్రభావం చూపిస్తుంది. ఇది ఇది వచ్చేలకి ఆ ఇంట్లో ఉన్న వారి ఆలోచన విధానం మీద కానీ చాలా చాలా ప్రభావం చూపిస్తుంది. వారి ఆలోచనలో సరైన నిర్ణయం తీసుకోలేరు. నిర్ణయం అనేది మాట మాటికి మారుతూ ఉంటుంది. ఇప్పుడు తీసుకున్న ఒక నిర్ణయము సాయంత్రంకి అది ఉండదు. నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. అదే మనము మాట నిలకడగా ఉండదు అంటాము. మాట నిలకడగా ఉండదు అంటే ఈ ఉత్తర వాయు దోషం ఉన్నప్పుడు వారి పరిస్థితి అట్లాగే ఉంటుంది. ఒక మాట ఇప్పుడు మాట చేస్తే సాయంత్రానికి ఆ మాట ఉండదు, మారిపోతూ ఉంటుంది. వారి ఆలోచన కూడా మారిపోతూ ఉంటాయి. అదొకటి. ఇకపోతే వీరు ఒక పని చేద్దాం అనుకుంటారు ఉదయం, సాయంత్రానికి వచ్చి ఆ పని చేయరు, ఇంకా వేరే పని అనుకుంటూ ఉంటారు. అంటే నిలకడ ఉండదు. ఈ వాయు దోషం, ఉత్తర వాయు దోషం ఉంటే నిలకడ ఉండదు. మరో ఇంకా ఇంకోటి ఏంటంటే ఈ ఉత్తర వాయు దోషం వల్ల ఇంటిలో భార్యాభర్తలకు అస్సలు పడదు. వారికి చిన్న చిన్న విషయంలోనే గొడవలను అవుతాయి. ఉత్తర వాయువు వల్ల భార్యాభర్తలకు కూడా పడదు, చిన్న చిన్న విషయాలకు కూడా గొడవలు అవుతూ ఉంటాయి. ఈ దోషం వల్ల అన్నదమ్ములకి పడదు, ఇంట్లో ఉండే అన్నదమ్ములకి పడదు. దీనివల్ల తగాదాలు, భూమి వివాదాలు, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటము లాంటివి అన్నీ ఈ ఉత్తర వాయు లోపం వల్లే వస్తాయి.
ఈ ఉత్తర వాయువు అనేది చాలా చాలా డేంజరు. ఇది లీగల్ ఇష్యూస్ కానీ, కోర్టు కేసులు కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఇలాంటివి ఆస్తులు గొడవలు కానీ, మరియు ఇరుగు పొరుగు వారితో సరైన సంబంధాలు కూడా ఉండనియ్యదు. అంటే ఇంటి పక్క వారు కానీ చుట్టాలతో కానీ సరైన సంబంధం ఉండనియ్యదు ఈ దోషం వల్ల. కాబట్టి ఉత్తర వాయు దోషం అనేది చాలా చాలా ప్రమాదకరమైనది. కాబట్టి ఒక్కసారి మీరు ఈ వీడియో చూస్తే మీ ఇంటి యొక్క ఉత్తర వాయువు ఎట్లా ఉందో ఒక్కసారి చూసుకోండి. ఇది మొత్తము టోటల్ హౌస్ అనుకుంటే ఈ హౌస్కి పహరీ గోడ ఎట్లా ఉంటే ఈ మీ పహరీ గోడకి ఏవైనా ఉత్తర వాయువున ఇటు ఏమైనా పెరిగి ఉంటే స్థలము చూసుకోవచ్చు. చూసుకుంటే ఇది ఉత్తర వాయు దోషం అయ్యిద్ది. అది ఒకటి. ఇక్కడ ఏమన్నా గొయ్యి కానీ పల్లం కానీ ఉందా చూసుకోండి. పల్లం ఉన్నా కానీ ఇబ్బందేను, గొయ్యి ఉన్నా కానీ ఇబ్బందేను. దీనికంటే ఇక్కడ పల్లం ఉండకూడదు కాబట్టి ఇక్కడ కూడా పల్లం ఉండకూడదు. మూడోది వచ్చేలకి ఇక్కడ గేటు ఉండకూడదు, ఇటు బయటకు పోవడానికి పహరీ గోడకి గేటు ఉండకూడదు బయటకు వెళ్ళటానికి. ప్లస్ ఇటు నుంచి ఏమన్నా రోడ్లు కానీ ఏమన్నా వస్తున్నాయా, ఆ రోడ్లు వీధి చూపులు ఏమైనా ఉన్నాయా, వీధి పోట్లు ఏమైనా ఉన్నాయా, అవి ఒకటి చూసుకోండి. నెక్స్ట్ దీనికి మీ ఇంటికి ఆనిచ్చేసి ఏమైనా ఒక ఉపగృహం కట్టి దానికి వంటగదికి కానీ బాత్రూమ్స్ కానీ వాడుతున్నారా ఒకసారి చూసుకోండి. ఇది కూడా చాలా ప్రమాదము. ఈ విధంగా చూసుకోండి. దీనికి వచ్చేసరికి రెమెడీలు ఉన్నాయి. రెమెడీ అనేది నెక్స్ట్ వీడియో చేస్తాను నేను. ఆల్రెడీ ఒక వీడియో చేసి పెట్టాను. దీనికి కూడా బజారు ఈ బజారు నుంచి వచ్చేటప్పుడు ఈ ఉత్తర ఈ బజారు నుంచి వచ్చే వాయు దోషం వల్ల దీనికి కూడా రెమెడీలు ఉన్నాయి. అసలు ఇబ్బంది పడవసరం లేదు. మీకు ఏమైనా వీటిల్లో ఏమన్నా సమస్యలు ఉంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సింపుల్గా మీ గోడలు కోల్చకుండానే సింపుల్ రెమెడీతో చాలా చాలా సింపుల్తో దీన్ని కానీ దీన్ని కానీ దీన్ని కానీ చేయొచ్చు. ఏడ గొయ్యి ఉంటే మటుకి కంపల్సరీ పూడ్చి వేయండి. కంపల్సరీ వరలు తీసేసి పూడ్చి వేయండి. దీనికి రెమెడీ ఉంది, దీనికి రెమెడీ ఉంది, దీనికి రెమెడీ ఉంది. ఏడ గేటు ఉంటే కనుక ఏడ గేటు క్లోజ్ చేయండి. గేటు క్లోజ్ చేసి ఇక్కడ పెట్టుకోండి. ఇక్కడ పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది మీకు. కాబట్టి ఉత్తర వాయు దోషం అనేది ఈ విధంగా ఉంటుంది. మీ ఇల్లు ఒక్కసారి చూసుకోండి ఈ వీడియో చూసిన తర్వాత. Thank you.